రేపే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య రోజున ఈ ఆకుని ఇలా కాలుస్తే చాలండి, మీకు ఇలా జరగనే జరగదు అన్న పని కూడా మీకు జరిగిపోతుంది. సో చక్కగా ఉపయోగపడే ఈ పరిహారం కాబట్టి తప్పకుండా ఈ పనిని చేయండి. ఎందుకంటే ఈ పరిహారం ద్వారా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఈ ఆకు చాలా శక్తివంతమైనది కాబట్టి రేపు మనకి గురువారం రోజు అమావాస్య వస్తుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో చివరి రోజు కాబట్టి ఈ శక్తివంతమైన ఈ అమావాస్య రోజున మీరు ఈ ఆకుతో ఈ చిన్న పని చేయండి. ఇక గురువారం రోజుకి ఇక ఆషాఢం అనేది ముగిసిపోతుందన్నమాట. ఆ తర్వాత రోజు నుంచి మనకు 25 డేట్ నుంచి మనకి శ్రావణ మాసం అనేది ప్రారంభం అవుతుంది. మనకి ఆషాఢంలో చివరి రోజు కాబట్టి ఈ శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఈ రోజు చేసే పనులు కావచ్చు, ఈ రోజు చేసే ఎలాంటి విధి విధానాలు కావచ్చు, మనకు తప్పకుండా ఫలితాలను తెచ్చిపెడతాయి. కావున ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఇక మాకు ఈ విధంగా జరగదు, ఈ పని కాదు, ఈ విధంగా భావించినటువంటి సమస్యలన్నీ కూడా మీకు ఈ పరిష్కారం చేయడం వలన మీకు అన్నీ జరిగే అవకాశాలు ఏర్పడతాయి. మీకు ఈ ఆకు కాలిపోయేలోపు మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. అది దేని పరంగా అయినా కానీ, అది మీరు ఇష్టపడ్డ వ్యక్తుల పరంగా కావచ్చు, మీ పర్సనల్ పనిగా కావచ్చు, మీరు ఏదైనా కోరుకుంటే అది మీ సొంతం అవ్వాలనుకోవడానికి కానీ, ఏ రకమైన కోరికైనా కానీ చక్కగా సిద్ధించడానికి ఈ అవకాశం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అని ఎలాంటి శుభాలు చేకూరుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని ఎప్పుడు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక రేపు మనకు ఆషాఢ అమావాస్య చాలా శక్తివంతమైనది. మనకు ఈ ఆషాఢ అమావాస్య అనేది చివరి రోజు గురువారం రోజు వస్తుంది కాబట్టి ఈ ఆకుతో ఈ పరిహారం అనేది తప్పక చేయండి. ఈ ఆకు గురించి మనకు అందరికీ తప్పక తెలిసిందే కదా. ప్రకృతి నుంచి వచ్చిన ఈ ఆకుతో పరిహారం చేయడం అనేది చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఈ ఆకు అనేది బిర్యానీ ఆకు ప్రతి ఒక్కరి ఇంట్లలో కామన్గా ఉండే ఉంటుంది. ఈ ఆకుతో ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీకున్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఈ ఆకుతో మాత్రం పరిహారం చేస్తే చాలు, మీకు ఖచ్చితంగా ఫలితం అనేది లభిస్తుంది. ఇది బిర్యానీ ఆకు కదా, మనం వంటలలో ఉపయోగిస్తాం కదా అనుకుంటారు. కానీ ఈ ఆకుతో అనేక రకాల పరిహారాలు అనేవి మన శాస్త్రంలో రాసి ఉన్నాయి. అంతటి ప్రాముఖ్యత కలిగిన వాటిలో ఇదొకటి ఈ చిన్న పరిహారం. ఈ ఆకు చాలా శక్తివంతమైనదని, ఈ ఆకుకు మనం చేసే పరిహారం వలన మనకి మంచి ఫలితం అనేది కలుగుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఆకుకు చాలా పవర్ఫుల్గా ఉంటుందని మనకి మన శాస్త్రాలు అనేవి చెబుతున్నాయి. మనం ఏ పని చేసినా తప్పకుండా ఫలితాన్ని ఇస్తాయి. కావున రేపు తిథి, వారం, నక్షత్రాలు బాగున్నాయి కాబట్టి మీరు ఏ పని చేసినా, మీ కోరిక ఏ కోరికైనా తీరాలి అనుకున్నా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఆ పని జరగడానికి అవకాశం అనేది ఉంటుంది.
బిర్యానీ ఆకును తీసుకొని ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంటుంది. పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టి తీసుకొని వచ్చే అవకాశం అన్నా లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంటిలో కూడా ఖచ్చితంగా ఒక బిర్యానీ ఆకు అయితే ఉంటుంది. ఆ బిర్యానీ ఆకును తీసుకొని చక్కగా శుభ్రం చేసుకోవాలి. మనం తీసుకునే ఆకు అనేది చిల్లులు పడి కానీ కొంచెం చినిగి కానీ ఉండకూడదు. నీట్గా ఆకు అనేది ఉండాలి. అలాంటి ఆకుని మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనకి ఏ పని అయితే జరుగుతలేదో, అదే మీకు పర్సనల్ పని కావచ్చు, ధనానికి సంబంధించిన పని కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా కానీ ఏదైనా అది మీకు ఒక పనిలాగానే భావించుకొని మీరు దానిని మొదలు పెడతాం. కాబట్టి మీరు దానిని కొనసాగించుకోవాలనుకున్న సమయంలో మనకు ఆటంకాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. ఇక అలాంటి ఆటంకాలు వచ్చి ఆ పనులు ఆగిపోవడం, ఆ పనులు సక్రమంగా జరగడానికి ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేస్తే మీకు మీరు చేసే పనిలో మీకు ఒక ప్రాధాన్యత అనేది కలుగుతుంది. మీరు మాతోని కాదు అని భావన మీకు రాకుండా నేను చేయగలను అన్న భావనతో ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలు. ఇక మీకు అన్ని శుభమే జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం అనేది మనం ఉదయం అన్న చేసుకోవచ్చు, సాయంత్రం సమయంలోనైనా చేసుకోవచ్చు. దీనికి ఈ పరిహారం చేయడానికి సమయం అంటూ ఏమీ లేదు. రేపంటే మనకి 3 గంటల నుంచి మనము ఈ పరిహారం అనేది సాయంత్రం సంధ్యావేళ సమయంలో చేస్తే మనకి సంపూర్ణ శక్తి అనేది లభిస్తుంది. కాబట్టి మీరు సంధ్యావేళలో చేసుకుంటే కూడా మీకు అమావాస్య గడియలు నిండుగా ఉంటాయి. కాబట్టి ఆ సాయంత్రం సమయంలో చేస్తే మీకు ఖచ్చితంగా ఫలితం అనేది లభిస్తుంది. అమావాస్య అనేది నిండుగా ఉన్న సమయంలో ఈ పరిహారాన్ని చేసుకుంటే మీకు ఇంకా అత్యంత ఉన్నతమైన ఫలితం అనేది లభిస్తుంది. ఇక ఈ ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. దీంతో ఖచ్చితంగా పరిహారం చేయండి. మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. ఒక పెన్నును తీసుకోండి. రెడ్ కలర్ మాత్రం ఉండకూడదు, బ్లూ కలర్ కూడా ఉండకూడదు. నలుపు రంగులో ఉన్న పెన్నుని మాత్రమే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మీకు ఏ పని అయితే జరగడం లేదో, వాయిదా పడుతుందో, మీరు ఏ పని మొదలుపెట్టినా అది జరగడం లేదో ఆ పని గురించి ఆకుపైన రాయండి. ఆ ఆకుపైన రాసే ముందు మీ ఇష్టదైవాన్ని ఒకసారి మనస్ఫూర్తిగా తలుచుకొని మీ కోరికను మీ ఇష్టదైవంతో మనస్ఫూర్తిగా చెప్పుకొని ఆ కోరికను ఆ ఆకుపైన రాయండి. అలా రాసిన తర్వాత చక్కగా చేతిలో పట్టుకొని సంకల్పం ఒకసారి గట్టిగా చెప్పుకోండి. అలానే మీకున్న సమస్యలన్నీ ఒకేసారి రాయకూడదు. అందుకే మనం కోరే కోరిక మనకి మంచి జరిగేలా ఉండాలి. ఒకరికి చెడు జరిగేలా అస్సలు ఆలోచించకూడదు. మీరు ఎవరికైతే ఇంపార్టెంట్ ఉన్న పనిని మాత్రమే రాయాలి. ఎందుకంటే ఇది జరగడం వల్ల నాకు ఈ మేలు జరుగుతుంది అని ఆలోచించి రాయండి. ఎందుకంటే ప్రతి సమస్యలు అనేసరికి ప్రతి మనిషికి సమస్యలు అనేవి కామన్గా వస్తూ ఉంటాయి. ఇక నాకున్న సమస్యలన్నీ ఒకేసారి రాసి నేను కాల్ చేస్తాను, నాకు ఇవన్నీ జరిగిపోతాయని అనుకోకూడదు. ఎందుకంటే ఏదైనా ఆశ అంతవరకే, అత్యాశ పడడం చాలా తప్పు. అందుకే మనం ఆచరించే విధానాన్ని మనస్తత్వంపై ఆధారపడి ఉంటుంది. ఆచరింపచేయడం అనగా మనం ఏదైనా పరిహారాన్ని మన పూర్తిగా భక్తితో మనం అయితే మన పరిహారాన్ని చేసుకుంటామో మనకు అంతే మనకి ఫలితం కూడా అంతే రెట్టింపుగా మనకి వస్తుంది. అలాగని మనకున్న సమస్యలన్నీ ఒకేసారి పోవాలని అన్నీ కూడా ఒకేసారి రాయకూడదు. మీరు ఖచ్చితంగా కావాలి అనుకుంటున్నారో ఆ పని మాత్రం రాయండి. ఆ తర్వాత ఆ ఆకుని మీరు పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందర పెట్టి ఒకసారి కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా మీ బలంగా మీ కోరికను చెప్పుకోండి. ఆ తర్వాత ఒక చేసిన దీపం చిప్ప కానీ అందులో పెట్టుకొని ఆ ఆకుని మనం కాల్చివేయాలి. అలా కాల్చివేయడం వలన కాల్చిన ఆ బూడిదను మనం ఎక్కడ పడితే అక్కడ కాలిపోయిన తర్వాత బూడిద అనేది వస్తుంది కదా, ఆ బూడిద అనేది ఎక్కడంటే అక్కడ పారబోయకూడదు. ఆ పరిహారం సిద్ధించాలి అంటే మనం కూడా ఎక్కడంటే అక్కడ పారవేయకూడదు. మీరు నీళ్ళున్న దగ్గర లేదా సింకు దగ్గర కూడా కాల్చుకున్నారనుకోండి, వెంటనే మీరు అది కాలిపోయిన తర్వాత మీరు వాటర్ కూడా పోసేయచ్చు, సరిపోతుంది. ఎందుకంటే అది కొట్టుకుపోతుంది కాబట్టి మీకున్న ఆపదలు కూడా అలానే పోతాయని నమ్మకొచ్చు. బయట ఎవరు లేని ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ కూర్చొని అక్కడ కాల్చేస్తే సరిపోతుంది. అయితే ఈ ఆకుతో పరిహారం చేసి ఆ ఆకును కాలుస్తారో మీరు గట్టిగా నమ్ముతారు. కొన్ని కోరికలు నేను ఎంత చేసినా ఇది నాకు జరగదు అని అనుకునే కోరికలు కూడా ఖచ్చితంగా నిమిషాల్లోనే మనకి ఫలితం అనేది లభిస్తుంది. అంటే మనం ఏదైనా పని ఏదైనా సొంతగా చేయాలనుకుంటున్నాం, చాలా రోజుల నుంచి ఖాళీగా ఉన్నాం అనుకోండి, మనం ఆ పని మనం దొరకడం లేదనుకోండి, మీకు ఏదైనా ఒక పని జరగాలి అనుకుంటే అది జరగడం లేదనుకోండి, అది జరగడానికి ఒక దారి అనేది మీకు దొరుకుతుంది. మీరు ఇంటి పరంగా కూడా ఏదైనా ఆలోచన పెట్టుకున్నా మాకు ఇది జరగడం లేదనుకున్నా కూడా ఖచ్చితంగా మీకు అది జరగడానికి ఒక దారి అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. కాల్చడం వలన ఏమవుతుందంటే మన చేతుల ద్వారా మనం మన చేతుల నుండి మనం ఆకుని కాలుస్తున్నాం కాబట్టి మన లోపల ఉండే నెగిటివ్ అనేది వెళ్ళిపోతుంది. అది మనం నెగిటివ్ అని కూడా అనలేమండి, అది ఒక నకారాత్మక శక్తి అని కూడా మనం అనవచ్చు.
ఇంటి ప్రధాన ద్వారానికి ఈ చిన్న రెండు ప్రమిదలను వెలిగించండి.
మన నుంచి ఆ శక్తి అనేది దూరం అయిపోతుంది కాబట్టి మనకి ఆ పనులు జరగడానికి ఖచ్చితంగా ఒక దారి అనేది కనిపిస్తుంది.
ఈ రెండు దీపాలను మీ ఇంటి తలుపులను తెరిచి ఉంచి ఆ తరువాత ఆ దీపాలను వెలిగించాలి. ఇలా ఎప్పుడైతే మనం ఇంటి తలుపులను తెరిచి ఉంచి దీపాన్ని వెలిగిస్తామో మన ఇంటిలోనికి ఆ దీపకాంతులతో లక్ష్మీదేవి అనేది మన ఇంటి లోపలికి వస్తుంది.
ఒక అద్భుతమైన రిజల్ట్ కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పరిహారం చేయడానికి ప్రయత్నించండి, చక్కగా ఫలితం అనేది పొందుతారు. అలాగే మరొకటి ఏంటంటే ఇలా ఈ పని తప్పకుండా జరుగుతుంది.
ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి మీ ఇంటిలోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది.
ఇక ఆకు అనేది పవర్ఫుల్ అయినది కాబట్టి మనం ఈ ఫలితం అనేది జరుగుతుంది. కాబట్టి ఒక పనిని మాత్రమే రాయండి. ఒక పని రాసిన తర్వాత ఆ ఆకును చక్కగా కాల్చివేయండి.
తద్వారా మీ కుటుంబానికి సిరి సంపదలు కలుగుతాయి.
అలా రాయడం వల్ల మీకు మీ కోరిక అనేది నెరవేరుతుంది.
ఇలా ఆ దీపాలలో లేదా ఆవ నూనెను వేసి దీపాలను వెలిగించుకోండి.
అలాగే ఏంటంటే బిర్యానీ ఆకుతో అనేక రకాల పరిహారాలను చేస్తారు.
అలా ఆ రెండు దీపాలు ఎవరైతే సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగిస్తారో వారి ఇంటిలోనికి అమావాస్య రోజున వెలిగించడం వలన ఆ కాంతితో పాటు మీ ఇంటి మొత్తం శుభ్రం చేసుకొని అలాగే ఇంటి మొత్తం ధూపం వేసి ఆ దీపాలను వెలిగించాలి.
విధి విధానాలను ఆచరిస్తూ మనం ఈ పరిహారాలను చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ఆకు అనేది సంపూర్ణంగా ప్రకృతి అనుగ్రహంతో లభిస్తుంది కాబట్టి, ఈ ఆషాఢ అమావాస్య కాబట్టి ఈ ప్రకృతి నుంచి మనము బిర్యానీ ఆకు పుడుతుంది కాబట్టి ప్రకృతి అనేది సులభంగా అనుగ్రహం అనేది మనకి ఆకుకు వస్తుంది కాబట్టి ఈ ఆకుతో మనం చేసే పరిహారం వలన అనేది పొందగలుగుతాము.
ఆ దీపాల కాంతితో ఆ ధూపం యొక్క సువాసనతో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది ఆహ్వానిస్తుంది. ఇక మీ ఇంట్లో స్థిరపడుతుంది. ఇక మీకు సిరి సంపదలకు లోటనేదే ఉండదు.
ఈ పరిహారం ఇంట్లో అయినా బయట అయినా ఎక్కడైనా చేయండి, కానీ ఆ బూడిదను మాత్రం తొక్కే ప్రదేశంలో కానీ పోయకూడదు.
అలాగే ఈ అత్యంత శక్తివంతమైన ఈ అమావాస్య రోజున మనము రావి చెట్టును పూజిస్తే కూడా మనకి ఎన్నో రకాల శుభకార్యాలు జరుగుతాయని మన పెద్దలు చెబుతున్నారు.
ఎందుకంటే ఒక పక్కకు వేసినా కూడా పర్వాలేదు, కానీ అది ఎవరు తొక్కే ప్లేస్లలో వేయకూడదు. ఇప్పుడు మనం ఎవరైనా ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నాము, కానీ వాళ్ళు మనపై ఇంట్రెస్ట్ చూపిస్తడం లేదు, మనల్ని దగ్గరికి తీసుకోవడం లేదు అనుకునే వారు అబ్బా, వీరేంటి నన్ను పట్టించుకోవడం లేదు, నేను ఎప్పుడు ఇంతేనా, నా బతుకు ఇంతేనా అనుకుంటూ ఉంటారు కదా.
మన శాస్త్రాల్లో కూడా రాసి ఉంది. రావి చెట్టు అంటేనే త్రిమూర్తులు కొలువై ఒక ప్రదేశంగా భావిస్తారు. మనకి త్రిమూర్తులను పూజించే పుణ్యఫలం కలగాలి అంటే ఎవరైతే ఈ అమావాస్య రోజున రావి చెట్టును పూజిస్తారో, రావి చెట్టుకు ప్రదక్షిణలు వేసుకుంటారో ఖచ్చితంగా వారికి ఉన్న దరిద్రాలన్నీ దూరమయ్యి ఇక వారి కోరిక కోరిన కోరిక బలంగా కోరుకుంటే చాలు, వారి కోరిక వెంటనే నెరవేరుతుంది.
అలాంటి సిచ్యువేషన్స్ నుంచి మీరు బయటకు రావాలి అనుకుంటే ఈ బిర్యానీ ఆకుతో పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి ఏంటంటే మనం అమావాస్య రోజు చేస్తున్నాం కాబట్టి వితిన్ సెకండ్స్లో మనకి రిజల్ట్ అనేది వస్తుంది. మనం చాలా రోజులు వేచి చూడాల్సిన అవసరం కూడా లేదండి. మీరు చేయండి, నమ్మకంతో చేయండి, మీరు భక్తి శ్రద్ధలతో చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది.
అమావాస్య రోజున రావి చెట్టును పూజించిన వారికి ఎన్నో శుభ ప్రయోగాలు కలుగుతాయి. ఇక ఈ అమావాస్య రోజున పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా రావి చెట్టుకు ప్రదక్షిణలు వేయండి.
ఎందుకంటే అండి మనం చేసే పరిహారాల వలన మనకు రిజల్ట్ అనేది వస్తుంది. అందులో ఒకటి ఈ ఆకుతో చేసే పరిహారం. బిర్యానీ ఆకును తీసుకొని దానిపై 555 అనే నంబర్ని రాయండి.
ఇలా చేస్తే మీకు పెళ్ళైన వారు చేస్తే మీకు సుమంగళి యోగం అనేది ప్రాప్తిస్తుంది.
దాని కింద ఏ వ్యక్తినైతే మీరు ఇష్టపడుతున్నారో ఆ ఇష్టపడుతున్న వ్యక్తి పేరు ఆ ఆకుపై రాయండి.
ఎందుకంటే ఈ అమావాస్య చాలా శక్తితో కూడుకున్న అమావాస్య కాబట్టి ఇక మరుసటి రోజు నుండి మనకి శ్రావణ మాసం అనేది ప్రారంభం కాబోతుంది.
మాతోనే ఉండిపోవాలి అనేది ఏదైనా సరే మీరు ఎలా అనుకుంటున్నారో కోరిక, ఆ కోరికను అక్కడ రాయండి.
కాబట్టి మనం ఇప్పుడు అమావాస్య రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి.
రాసిన తర్వాత మీరు ఆ ఆకుని కాల్చివేయాలి. ఇలా కాల్చివేసిన తర్వాత ఆ బూడిదను తీసుకొని ఏదైనా ఒక చెట్టు మొదట్లో మట్టి తోడి అందులో వేయాలి.
మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇక మీ భర్త సంపద అనేది విపరీతంగా రెట్టింపుగా పెరిగిపోతుంది.
ఆ వేసి ఆ చెట్టుకు రోజు ఒక వారం రోజుల పాటు ఖచ్చితంగా మనం నీటిని పోస్తూ ఉండాలి.
రావి చెట్టు కింద ఎవరైతే దీపాలను వెలిగిస్తారో అపారమైన సిరి సంపద కూడా కలుగుతుంది.
ఎందుకంటే మీ కోరిక ఫలించాలి అంటే కాల్చిన ఆకు యొక్క బూడిద అనేది ఆ చెట్టుకు, ఆ చెట్టు ఎలా అయితే గ్రహించుకుంటుందో మిమ్మల్ని కూడా మీరు అనుకునే వ్యక్తి, మీరు కోరుకునే వ్యక్తి మిమ్మల్ని కూడా అలాగే గ్రహిస్తాడు.
ఎవరైనా పితృదోషాన్ని తొలగించుకోవాలి అనుకుంటే దేవతల అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు.
మీ ఆలోచనలు, మీ యొక్క గుణం గురించి, మీ గురించి అర్థం చేసుకొని మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకొని తనను నా వారు అనుకునేలాగా మారిపోతారు.
అదేవిధంగా మీ ఇంటి సింహద్వారానికి కొన్ని రావి ఆకులను కూడా కట్టుకోండి. ఇలా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
ఖచ్చితంగా ఈ చిన్న చిన్న పరిహారాలే, కానీ మనస్ఫూర్తిగా చేయండి, మంచి ఫలితాలు పొందుతారు.
నరదృష్టి సమస్యలతో బాధపడే వారికి, అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి, అన్నీ బాధపడే వారికి ఇక అన్నీ మంచి చేకూరుతాయి.
ఎవరైతే నెగిటివ్గా ఆలోచించి మాత్రం అస్సలు చేయకండి. ఏదైనా సరే పాజిటివ్గా ఆలోచించండి, మీకు ఖచ్చితంగా ఫలితం అనేది దక్కుతుంది.
ఈ అమావాస్య
అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.